హలో అందరికీ, ఇప్పుడు మీ అందరికీ నేను స్విట్జర్లాండ్లో చూసిన ఒక మంచి విషయం చూపిస్తాను. ఇక్కడ మీకు ఆ చెట్టు మీద డబ్బాలా కనిపిస్తుంది కదా, అదేంటో కాదు, పక్షుల కోసం మనుషులు పెట్టిన గూళ్ళవి. ఇక్కడ గవర్నమెంట్ అక్కడక్కడ చెట్ల మీద పక్షులకి అలా గూళ్ళలా ఏర్పాటు చేస్తుందంట. ఎక్కువగా జనాలు నివసించే ఏరియాలో అయితే అక్కడక్కడ చెట్ల పైన ఇలాంటి డబ్బాలు కనిపిస్తాయి. కొన్ని ఎక్కువ చెట్లున్నా లేదా ఫారెస్ట్ లాంటి ఏరియాకైతే చెట్టు దాటి చెట్టు ఇలాంటి డబ్బాలు అరేంజ్ చేస్తారు. ఈ డబ్బాల్లో పక్షులు నివసించడానికి అనువుగా ఏర్పాటు చేస్తారంట. వాటికి ఫుడ్, వాటర్ కూడా ప్రొవైడ్ చేస్తారంట. చక్కగా గూళ్ళు లేని పక్షులైతే వీటిలోకి వచ్చి నివసిస్తాయి. ఇంకా ఆ డబ్బాలపైన మనం నెంబర్స్ కూడా చూడొచ్చు. ఆ నెంబర్స్ అన్నీ ఇక్కడ గవర్నమెంట్కి రికార్డ్ కోసం. ఆ నెంబర్స్ బట్టి ఏ గూడులో ఫుడ్, వాటర్ ఎప్పుడు పెట్టారు, మళ్ళీ ఎప్పుడు పెట్టాలి అనేది తెలుస్తుంది. ఈ ప్రకృతిని కాపాడే పద్ధతి అయితే చాలా బాగా నచ్చింది. మన ఇండియాలో కూడా కొన్ని చోట్ల ఇలాంటి పక్షులను కాపాడే పద్ధతి స్టార్ట్ చేశారంట. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి.